ఫ్లడ్ సిచ్యువేషన్ చెప్పండి నేను ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే నాకు ఇది మన గోదావరి ఇస్ ఆన్ రైజ్ అని చెప్పారు మొత్తం ఈ పోలవరం ఎక్స్ట్రా ఇవన్నీ వచ్చేస్తాయి అనేది సార్ ఇప్పుడు మన ఏలేరు రిజర్వాయర్ మొత్తం ట్వంటీ ఫోర్ టిఎంసీస్ ఉంటాయి కెపాసిటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర ఉన్నాం సార్ ట్వంటీ పాయింట్ టూ లెవెల్లో ఉన్నప్పుడు అంటే మనం అంటే ఇన్ఫ్లోస్ ఆర్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ క్యూసెక్స్ ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి ప్లానింగ్ కొంత రిలీజెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు రిలీజ్ స్టార్ట్ చేస్తాయి సార్ కొంత పెద్దపురం వైపు వెళ్తాయి కొంత పిఠాపురం వైపు వస్తాయి సార్ సో అదే జస్ట్ ప్లానింగ్ దట్ సార్ ఒక వివర్ థింగ్ అట్ అరౌండ్ త్రీ ఓ క్లాక్ టైం కి ఒక థౌజండ్ క్యూసెక్స్ వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే అట్లీస్ట్ పీపుల్ విల్ బి అవేర్ అండ్ యెల్ బి కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్ అంటే పెద్ద లెక్కన ప్రీచేస్ ఏమన్నా ఉన్నా తెలుస్తుంది సార్ సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను సార్ సో వీల్ పర్సన్ ఇంపాక్ట్ విలేజెస్ అని వెళ్తాం సార్ ఫార్మర్స్ రైతు రైతా అని చెప్పారా ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం సార్ మార్నింగ్ నుంచి అదే పని మీద ఉన్నాం సార్ మొత్తం కంప్లీట్ విఆర్ఓస్ కి తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈస్ ఆన్ ద సేమ్ జాబ్ సార్ నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్ మనం ఒకవేళ ఏదైనా రిలీజ్ చేసినా కూడా ఇల్ టేక్ వన్ అండ్ హాఫ్ డే టు రీచ్ మన పిఠాపురం ఆర్ గొల్లపురం సార్ అంటే మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్ లో కూడా గొల్లపురం లో యూబీసీ కాలనీ ఒకటి మన సూరంపేట రైల్వే స్టేషన్ కాలనీ సార్ అవును సార్ సార్ సీతానగరం లక్ష్మణపురం మల్లవరం ఏం విజయనగరం ఒకటి ఏ మల్లవరం వాళ్ళకి ఆ గ్రామాలు కొంచెం అలర్ట్ చేయండి కొంచెం అన్న సార్ yes sir yes sir i'm going అక్కడికి వెళ్తాం సార్ రైల్వే ట్రాక్ అక్కడ ఒకవేళ చేస్తే ఎక్కడ పెడదాం అనేది కూడా సార్ అలాగే ఫుడ్ కావాలా మీకు ప్రిపరేషన్ కావాలా ఇప్పుడు ఇంకా మనకి ఆ అవసరం సార్ అవసరం అయినా కూడా మనకి కాకినాడ ఇస్ మనకి ఇబ్బంది ఉండదు కాకినాడ టౌన్ సప్లై